సంగారెడ్డి జిల్లా ఇంటితోపాటు ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. ఇంట్లో చెత్తను మున్సిపల్ వాహనాలలోనే వేయాలి. ఆరు బయట చెత్త వల్లే అనర్థాలు. ఆరు బయట చెత్త వల్ల కుక్కలు, పందుల స్వైర విహారం. సంగారెడ్డి 33వ వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించిన కలెక్టర్ క్రాంతి వల్లూరు. గ్రామాలు, పట్టణాలలో స్వచ్ఛందం పచ్చదనం పెంపొందించడం కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం 5 రోజుల పాటు జిల్లాలోని అన్ని గ్రామాలు, పట్టణాలలో నిర్వహిస్తుందని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని 33వ వార్డులో మున్సిపల్ చైర్మన్ బొంగుల విజయలక్ష్మి అధ్యక్షతన జరిగిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రతి శుక్రవారం నిర్వహించే ఫ్రైడే కార్యక్రమంపై ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన తీసుకురావాలని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో 5 రోజులలో నిర్వహించిన వివిధ కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ మనోజ్, 33వ ward councillor Nagaraju, municipal DE Imtiaz, ఆర్పీలు, పట్టణ సమాఖ్య మహిళలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం మన సంగారెడ్డి మున్సిపాలిటీలో మనం ఒక అసెస్మెంట్ చేసినాము శానిటేషన్ సంబంధించి. ఒక 64 గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అన్నవి ఉన్నాయి. గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అంటే చెప్తారా ఏంటిది అవి? అంటే ఒక ఆ పాయింట్లో ఎప్పుడు చెత్త కనిపిస్తుంటది, చెత్త కుప్పలు ఉన్న పాయింట్స్ చెప్పాలి అంటే. సో అటువంటి మొత్తం 64 ఉన్నట్లు మనం ఐడెంటిఫై చేసుకున్నాము. మరి ఈ 5 రోజుల్లో ఈ 64 కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని ఒక ప్రణాళిక వేసుకోవడం జరిగింది. మరి ఒక్కసారి అయితే మన మున్సిపల్ సిబ్బంది క్లియర్ చేస్తారు. మరి చేసిన తర్వాత మళ్ళీ అక్కడ చెత్త పేరుకోకుండా ఉండడానికి మీ అందరూ కూడా బాధ్యత వహించాలి. ఎందుకంటే పారిశుద్ధ్యం అన్నది మన మున్సిపల్ సిబ్బంది ఎంత చేసినా కూడా రోజు అక్కడ కాలనీ వాసులు ఒకవేళ చెత్త బయట వేస్తుంటే మాత్రం ఎంత చేసినా కూడా దానికి ఫలితం ఉండదు. కాబట్టి మహిళలుగా ఇక్కడ ఉన్న కాలనీ పెద్దలుగా మీ అందరూ కూడా ఒకటి గట్టిగా నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే, మీ కాలనీలో మీ వార్డులో ఎవరు కూడా చెత్తని చెత్త ఆటో కాకుండా బయట వేయకూడదు. కంపల్సరీ మన మున్సిపల్ ఆటో ఏదైతే వస్తుందో దానికే వేయాలి. సో బయట వేయడం వల్ల ప్రాబ్లం ఏమవుతుంది? దానివల్ల పరిసరాలు చాలా అపరిశుభ్రంగా ఉంటాయి, దోమలు ఎక్కువ వస్తాయి.
పందులు, కుక్కలు కూడా ఎక్కువ ఉంటాయి. మరి మనం చూస్తూనే ఉన్నాము, కుక్క కాటు వల్ల ఎంతో మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోవడం వంటి అతి ఘోరమైన పరిస్థితి కూడా మనం చూసాము. అండ్ కుక్క కాట్ల వల్ల ఎంతో మంది ట్రీట్మెంట్ పొందడం కూడా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇవన్నీ కూడా మనం తగ్గించుకోవాలి అంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం మన ఇంటిని మాత్రం చాలా పరిశుభ్రంగా పెట్టుకుంటాం, రోజు క్లీన్ చేస్తాం, రోజు పూజ చేస్తాం, నీట్గా పెట్టుకుంటాం. బట్ పరిశుభ్రం ఎంత ముఖ్యమో ఇంటి బయట కూడా అంతే ముఖ్యం. మీ స్ట్రీట్స్, రోడ్స్ ఏవైతే మీరు రోజు నడుస్తున్నారో అవి కూడా మన పరిశుభ్రంగా ఉండాలి. ఎందుకంటే ఈ దోమలు అన్నవి ఓన్లీ మన ఇంట్లో నీట్గా ఉంటే రాకుండా ఉంటాయి అన్నవి ఏమి ఉండదు కదా. బయట ఎక్కడ అపరిశుభ్రంగా ఉన్నా కూడా దోమలు అన్నవి వస్తాయి. ఆ దోమల వల్ల మన ఇంటి వాళ్ళు అనారోగ్య పాలవుతున్నారు. ఆల్రెడీ మన మున్సిపాలిటీలో 5 డెంగ్యూ కేసుల వరకు మనం చూసాము. వాళ్ళు రికవర్ అయినారు, మంచిదే. బట్ అటువంటి సీజనల్ వ్యాధుల బారిన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. మన మున్సిపల్ సిబ్బంది ఎంత ఫాగింగ్ చేసినా, ఎంత రోజు వచ్చి చెత్త తీసినా, కలెక్ట్ చేసినా కూడా కాలనీ వాసులు ఆర్ పట్టణ ప్రజలు బాధ్యతగా వ్యవహరించకపోతే ఈ మళ్ళీ మళ్ళీ చెత్త కుప్పలు వస్తూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ దోమలు వస్తూ ఉంటాయి, సీజనల్ వ్యాధులు కూడా ఈ విధంగా ప్రబలిస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా మీ అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలి. ఈ పచ్చదనం, స్వచ్ఛదనం పచ్చదనం అన్న కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. ఒక్కసారి ఈ చెత్త కుప్పలన్నీ కూడా మేము తీయిస్తాము, బట్ ఆ తర్వాత మీరు ఎవరు కూడా బయట వేయకూడదు. ఇక్కడ ఆర్పీలు ఉన్నారు, మహిళా సంఘం సభ్యురాలు ఉన్నారు. సో మీ అందరూ అనుకుంటే మీరు ఏమైనా చేయగలుగుతారు. ఎంతో మహిళా శక్తి ఉంది ఇక్కడ. కాబట్టి మీరు మీ వార్డులో, కాలనీలో ఎవరైతే బయట చెత్త వేస్తున్నారో వారికి మీరు కఠినంగా చెప్పాలి, బయట వేయకూడదు, మున్సిపల్ ఆటోకే వేయాలి అని. మా తరపు నుంచి ప్రతి ఇంటికి కూడా మున్సిపల్ ఆటో వచ్చే విధంగా మేము చేస్తాము. ఆల్రెడీ వెళ్తున్నారు. ఇంకా కూడా ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే, ఏవైనా కాలనీస్ కానీ స్లమ్ ఏరియాస్ కానీ కవర్ కాకపోతే అక్కడ కూడా మున్సిపల్ ఆటో తప్పకుండా వెళ్ళే విధంగా చేస్తాము. బట్ ఇప్పటి నుంచి మాత్రం ప్రతి ఒక్కరూ కేవలం ఆ చెత్త ఆటోకే మీ ఇంటి చెత్త అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. నేను మొన్న శుక్రవారం ఫ్రైడే డ్రై డే కార్యక్రమంలో సంగారెడ్డి మున్సిపాలిటీలోనే పాల్గొని కొంతమంది మహిళలతో ఇంటరాక్ట్ అయినప్పుడు అడిగాను, మీరు చెత్త ఎవరికి ఇస్తున్నారు అని. వారు అన్నారు, పక్కనే చెరువు ఉంది, చెరువులో వేస్తున్నానని చెప్పారు. మరి అది ఎంత మాత్రం కరెక్ట్? మున్సిపల్ ఆటో వస్తుంది ఆ వార్డుకి, మరి వచ్చినప్పుడు చెత్త తీసుకుపోయి వార్డుకు ఆటోకి ఇవ్వాలా, బయట వేయాలా? మరి చెరువులో ఉన్న నీరు కలుషితం అవుతాయి, అది మళ్ళీ మనమే తాగుతాం. కాబట్టి ఇది ఇమీడియట్గా మీ అందరిలో కూడా మార్పు రావాలి. ఎవరికైతే ఇట్లా ఎవరైతే చెత్త బయట వేస్తున్నారో వారిలో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలి. ఇక్కడ నుంచి ఎవరు కూడా చెత్తను బయటికి వేయకుండా చూడాలి. ఎవరి కాలనీలో అయితే చెత్త బయట కనపడదో అక్కడ పందుల సమస్య, కుక్కల సమస్య కూడా తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. బయట వారికి ఫుడ్ దొరుకుతుంది.
చేయాలి అనేది చాలా స్పష్టంగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఉన్నది. ముఖ్యంగా అంటే అన్ని గ్రామ పంచాయతీలోనూ అట్లాగే మున్సిపాలిటీలో అయితే అన్ని వార్డులలో ఈ కార్యక్రమాలని నిర్వహించాలని చెప్పి అన్నారు. ముఖ్యంగా మనకి ఒకసారి అంటే క్లుప్తంగా ఒకసారి ప్రతిరోజు ఏం చేయాలనే కార్యక్రమం మీకు తెలియజేయడానికి ఒకసారి చెప్తాను. సో ఒకటి 5th August రోజున మనము ఈరోజు ర్యాలీ మనం నిర్వహించుకుంటున్నాము. సో ఈ ర్యాలీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంటింటికి కూడా ఈ ర్యాలీ ద్వారా వారికి అందరు కూడా ప్రతి ఇంటికి కూడా అవగాహన పరచాలి. అంటే చెత్త సేకరణ ఎలా చేస్తాము, చెత్తని యొక్క కలెక్షన్ ఎలా చేస్తున్నాము అనేది, తడి చెత్త పొడి చెత్త అనే కాన్సెప్ట్ని మనము ప్రజలకి అవగాహన పరచాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే స్కూల్స్లలో శానిటేషన్ పై మరియు ప్లాంటేషన్ పై అవగాహన కార్యక్రమాలు మన SRIT competitions నిర్వహించుకోవాలి. అట్లాగే ఇక్కడ ప్రతి వార్డులలో కూడా మనకు గార్బేజ్ వనరబుల్ పాయింట్స్ అని చెప్పి ఐడెంటిఫై చేయడం, అంటే ఎక్కడైతే మనము అంటే స్ట్రీట్ కార్నర్స్లో కానీ లేకపోతే ఏదైనా ప్రధానమైనటువంటి ఖాళీ ఓపెన్ ప్లేస్లో చెత్త వేస్తూ ఉంటారు. అది ఎన్నిసార్లు తీసినా కానీ మళ్ళీ అక్కడే అలాగే వేస్తూ ఉంటారు. సో అది అలాంటివి పాయింట్స్ ఐడెంటిఫై చేసి ఈ కార్యక్రమంలో వాటిని క్లీనప్ చేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి అవగాహన కల్పించడం అనేది మరొక ముఖ్య ఉద్దేశము. అట్లాగే అన్ని పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్, తర్వాత పబ్లిక్ ప్లేసెస్, తర్వాత గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని కూడా ఈ కార్యక్రమంలో భాగంగా వాటిని క్లీన్ చేయాలనేది ముఖ్య ఉద్దేశము. తర్వాత శ్రమదానం కూడా ఈ కార్యక్రమంలో భాగంగా మనం చేయాలి. సో అట్లాగే మనకు మున్సిపాలిటీలోను అంటే అర్బన్లో రూరల్ ఏరియాలో కూడా ఈ టేకప్ చేయాల్సిన అవసరం ఉంది. 6వ తారీఖు రోజున ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ మీద మనకి ముఖ్యంగా దృష్టి పెట్టాలి. అట్లాగే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ మీద దృష్టి పెట్టమని చెప్పారు. అంటే మున్సిపల్ అంటే ఎక్కడైతే మనకి చాలా చోట్ల సమ్మర్లో కూడా మనకు కొంత నీటి ఎద్దడి ఎదురైంది మనకి, దాంట్లో కూడా మనం కొన్ని చాలా చోట్ల కూడా మనకు నీటి ఎద్దడి నివారణకు మనకు మున్సిపాలిటీ నుంచి అట్లాగే మిషన్ భగీరథ నుంచి కూడా తీసుకున్నాము. సో స్వచ్ఛమైన నీటిని వచ్చినప్పుడు దాన్ని ఎలా మనం వాడాలి అండ్ స్వచ్ఛమైన నీటిని కలుషితం కాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా అవగాహన పరచాల్సిన అవసరం ఉంది. సో వాటిని ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా టేకప్ చేయడం జరుగుతుంది. అట్లాగే 300 గజాల కంటే ఎక్కువ ఉన్నటువంటి ఇల్లు కానీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ వాటిలో మనకు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ అంటే ఇంకుడు గుంతలు పెట్టాలని చెప్పి మనకు ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో ఆల్రెడీ మనకు మున్సిపల్ చట్టంలోనే అది ఉంది. దాన్ని ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో వాటిని మనము దాన్ని కవర్ చేయడానికి మనకు ఆదేశాలు జారీ చేసి ఉంది. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి ఏదైతే చెరువులు ఉంటాయో, చెరువులు కానీ కుంటలు కానీ ఉంటేనో వాటిని ప్రొటెక్షన్ చేయాలి. వాటికి సంబంధించినటువంటి చెత్త ఉన్నట్టయితే ఆ ప్రాంతంలో ఆ చెరువులలో కూడా చెత్త తీసివేయాలి అని చెప్పేసి మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇది 6వ తారీఖు చేస్తాము. నెక్స్ట్ 7వ తారీఖు రోజున మనకి డ్రైన్స్ కానీ stagnant water, low lying areas.